లక్ష్మి దంపతులు ఇరువురు తన చిన్న కొడుకుతో కలిసి బసవరాజు ఇంటికి వస్తారు. ఎందుకొచ్చారు అని బసవరాజు దంపతులు నిలదీస్తూ ఉండగా, మా ఇంటి సారిని ఇక్కడ ఇచ్చేసి మా ఇంటి మనిషిని తీసుకెళ్ళడానికి వచ్చాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దాంతో బసవరాజు దంపతులు షాక్ అవ్వగా, మా ఇంటి మనిషి అంటే కీర్తి, కీర్తిని తీసుకెళ్ళడానికి వచ్చాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దాంతో బసవరాజు దంపతులు షాక్ అవుతారు. కీర్తి కూడా బయటికి వస్తుంది, తులసి కూడా బయటికి వస్తుంది. బసవరాజు భార్య లక్ష్మి ఇస్తున్న సారని నెట్టేసి, ఏ ముఖం పెట్టుకొని ఇంకా కీర్తి కావాలి అని అడుగుతున్నావు అని లక్ష్మి కొడుకుని అల్లుణ్ణి నిలదీస్తూ ఉంటుంది. ఆ పసుపు కుంకుమలు చీరతో సహా వెళ్ళి లక్ష్మిపై పడతాయి. అక్కడ గోల గోల చేసి బసవరాజు దంపతులు కీర్తిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక తులసి వాళ్ళ వదిన కింద పడిన సారెని తీస్తూ ఉండగా అక్కడికి వచ్చిన తులసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక పడిపోతున్న తులసిని వాళ్ళ వదిన పట్టుకుంటుంది. ఏంటమ్మా తులసి ఇంత నీరసంగా ఉన్నావు అంటూ లక్ష్మి తులసికి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. ఏడుస్తూనే స్వీట్ తింటూ ఉంటుంది తులసి. అత్తారింట్లో పడే కష్టాలని తులసి అమ్మకి చెప్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.